ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ 71వ రోజున శ్రీ నృసింహ పురాణంలో మార్కండేయ మహర్షి ఆ సహస్రానేకునేటువంటి రాజును మరియు అక్కడ ఉన్నటువంటి ముని శ్రేష్ఠులందరికీ కూడా ప్రహ్లాదుడి యొక్క జన్మ విషయముల గురించి ఆ తదుపరి అంశములు ఏ విధంగా తెలియజేశారనేటువంటి విషయాన్ని ఈరోజు మనం ఆ స్వామి యొక్క అనుగ్రహం చేత తెలుసుకుంటున్నాం. నమస్తే నారసింహాయ నమస్తే గుణసింధవే నమస్తే సార్వభౌమాయ జయ జయ లక్ష్మీ నరసింహాయ తే నమః. మార్కండేయ మహర్షి అంటున్నారు సహస్రానికి అనేటువంటి రాజుతో, ఆ హిరణ్యకశిపుడు పుత్రుడు ప్రహ్లాదుడనేటువంటి వాడు జన్మ వైష్ణవుడైనాడు. మాలిన్యానికి స్థానమైనటువంటి ఆ యొక్క రాక్షస వంశంలో నిర్మలమైనటువంటి భావం కలవాడి ప్రహ్లాదుడు ఉండగా రోజులు గడుస్తున్నాయి. ఆ బాలుడు ముల్లోకములకు కూడా ప్రభువైనటువంటి విష్ణువు యొక్క పాదములను నిరంతరము కూడా స్మరణ చేస్తూ అలా వృద్ధి చెందుతున్నటువంటి భక్తితో పాటుగా తాను కూడా అభివృద్ధి చెందుతున్నాడు. ఆ ప్రహ్లాదు యొక్క శరీరం చిన్నదైనా హృదయం మాత్రం చాలా గొప్పగా ఉన్నది. గర్భంలో ఉండగానే ఆ నారద మహర్షి యొక్క ఆ ఓం నమో నారాయణాయ అనేటువంటి మహామంత్రాన్ని ఉపదేశం పొంది ఉన్నాడు కనుక ఆగర్భ వైష్ణవుడైనాడు. అందుచేత ఆ ప్రహ్లాదుని విష్ణు భక్తిని విస్తరింపజేస్తూ శోభిస్తూ ఉన్నాడు. కలియుగం మహత్వం లేనిదైనా భగవత్ సేవ చేత, భగవంతుని యొక్క చింత చేత, నామస్మరణ చేత కలవు స్మరణాత్ అన్నాడు. అంచేత ధర్మార్థ కామ మోక్షమును ఇచ్చేటువంటిది అతడు ఆటలను కథలను తోటి వారికి కూడా శ్రీమన్నారాయణుడు అయినటువంటి ఆ కృష్ణమూర్తి శ్రీకృష్ణ భగవానుడి గురించి, పురుషోత్తముడి గురించి ఆ కథలంతా కూడా గానం చేస్తూ తెలుపుతూ ఉన్నాడు. ఈ విధంగా బాలుడైనా కూడా భగవన్నామాన్ని అతను మాధుర్యంగా ఆ నామామృతాన్ని గ్రహిస్తూ ఆహారంగా స్వీకరిస్తూ ఆ భగవంతుడి యొక్క కథలని, భగవంతుడి యొక్క నామాన్ని ఆహారంగా భావించి ఎదుగుతూ ఉన్నాడు. అలా రాక్షసరాజు ఒకనాడు స్త్రీలతో కూడి ఉండగా గురువు గారు ఇంటి నుంచి వచ్చినటువంటి బాలుని చూశాడు. ఆ ప్రహ్లాదుని హిరణ్యకశిపుడు. అంటే ఆ బాలుడు పద్మంలాంటి ముఖం కలిగివాడు, పొడవైనటువంటి చేతులు కలిగి ఉన్నాడు. హిరణ్యకశిపుడు తన కుమారుడు ప్రహ్లాదుని యొక్క చేతులు ఇలా పట్టుకున్నాడు. అతని యొక్క చేతిలో చిన్న వస్త్రం ఉన్నది.
చాలా అందంగా ఉంది. శిరస్సు మీద చక్రం గుర్తుగల వస్త్రం ఉన్నది. దాని మీద ఆదరంతో శ్రీకృష్ణ భగవాని యొక్క ఆ నారాయణ యొక్క పేరు రాసి ఉంది. అంత కుమారుని చూశాడు హిరణ్యకశిపుడు, ప్రసన్నుడయ్యాడు. కుమారుని దగ్గరికి పిలిచి అతన్ని లాలిస్తూ ఇలా మధురంగా అంటున్నాడు, ఓ కుమారా, బుద్ధిమంతురాలైనటువంటి నీ తల్లి నా దగ్గర నీ గురించి మెచ్చుకుంటూ ఉన్నది. అందువల్ల నీవు నీ గురువు గారి వద్ద నేర్చుకున్నటువంటిది ఆ విద్యను కొద్దిగా నాకు చెప్పవలసింది. ముందు బాగా ఆలోచించు. నీకు మిక్కిలి ఆనందాన్ని కలిగించేటువంటి దాన్ని, బాగా జ్ఞాపకం ఉన్నటువంటి దాన్ని నాకు వివరించవలసింది అని కోరాడు. ఇది విని పుట్టినప్పటి నుంచి కూడా విష్ణు భక్తుడైనటువంటి ఆ ప్రహ్లాదుడు సంతోషంతో ముల్లోకాలకు నమస్కరింపదగినటువంటి భగవంతుడైనటువంటి ఆ శ్రీమన్నారాయణునికి నమస్కరించి, నేను చదివినటువంటి ఆ యొక్క మధురమైనటువంటి ఆ శ్రీహరి యొక్క పాఠాన్ని నీకు వివరిస్తాను అని తండ్రితో చెబుతున్నాడు. ఇలాగ శత్రువును తన పుత్రుడైనటువంటి ప్రహ్లాదుని స్తుతించడం విని ఆ స్త్రీల మధ్యలో ఉండేటువంటి ఆ దుష్ట రాక్షసుడు కనక కశిపుడు కోపించినప్పటికీ కూడా ప్రహ్లాదుడు ముందు కోపాన్ని దాచుకోవడం కోసం సంతోషించిన వాడి లాగా పెద్దగా నవ్వసాగాడు. ఇలా కుమారుణ్ణి కౌగులించుకుని ఇలా అంటున్నాడు, ఓ పుత్రా, మేలు చేసేటువంటి నా యొక్క మాటలను విను. లోకులు రామ కృష్ణ గోవింద ఓ విష్ణు మధుసూదన మాధవ శ్రీపతి అని పలుకుతూ ఉంటారు. వారందరూ కూడా నాకు శత్రువులు. ఇలాంటి వారిని నేను శాసించి దండించాను. నీవు ఇంత చిన్నతనంలోనే హరినామ సంకీర్తనాన్ని ఎక్కడ విన్నావు అని కుమారుణ్ణి ప్రశ్నించాడు, గద్దించాడు. అంత తండ్రి మాటలు ఉన్నటువంటి ఆ బుద్ధిమంతుడైనటువంటి ప్రహ్లాదుడు నిర్భయంగా ఇలా అంటున్నాడు, ఓ పూజ్యమైనటువంటి పూజ్యుడా, ఓ తండ్రి, నీ ఇంకెప్పుడు ఇలాగనకు. అన్ని ఐశ్వర్యములను ఇచ్చేటటువంటి, ధర్మము లేని పురుషార్థమును వృద్ధి చేసేటువంటి శ్రీకృష్ణ అనేటువంటి ఆ మంత్రాన్ని ఎవరైతే పలుకుతారో అలా పలికేటువంటి వాడు భయరహితమైనటువంటి స్థానాన్ని పొందుతాడు. ఆ శ్రీకృష్ణుడిని నిందించడం చేత కలిగినటువంటి పాపానికి అంతు లేదు. కాబట్టి మీరు పవిత్రతకు కోసం రామ మాధవ కృష్ణ అని తలుచుకోండి. దీనివల్ల మనస్సంతా కూడా నిర్మలత్వం కలుగుతుంది, పరిశుద్ధమవుతుంది. మేలు కలుగజేసేటువంటి శ్రేష్టమైనటువంటి ఈ విషయాన్ని మా గురువు గారికి కూడా నేను చెబుతున్నాను. పాపములన్నింటినీ కూడా నశింపజేసేటువంటి ప్రభువైనటువంటి ఆ భగవంతుడిని శరణు వేడుకోండి అని పలికాడు. ప్రహ్లాదుడు ఈ విధంగా మాట్లాడడం చేత దేవతలకు శత్రువైనటువంటి హిరణ్యకశిపుడు కోపాన్ని ఆపుకోలేక కుమారుని భయపెడుతూ, ఎవరి వల్ల ఈ పిల్లవాడి లాంటి మధ్య రకమైనటువంటి స్థితికి వచ్చాడు. ఓరి దుష్టపుత్రుడా ప్రహ్లాద, చీచీ నేనేం పాపం చేశాను, ఓరి పాపాత్ముడా నీచుడా, ఇక్కడి నుంచి వెళ్ళిపో పో అని పలికాడు. నలువైపులా చూశాడు. క్రూర పరాక్రమం కలిగినటువంటి రాక్షసులారా, వీడిని గురువు, ఆ గురుమూర్తిని వీరికి ఎవరైతే విద్యని అభ్యసింపజేశారో ఈ ప్రహ్లాదుడికి ఆ గురువుని కట్టి నా వద్దకు తీసుకురండి అని అక్కడ ఉండేటువంటి ఆ రాక్షస భటులను ఆజ్ఞాపించాడు ఆ హిరణ్యకశిపుడు. ఇది విన్నటువంటి రాక్షసులు ప్రహ్లాదుని గురువుని వద్దకు తీసుకువచ్చారు. దేవతలను నశింపజేసేటువంటి వాడా, కొంచెం ఆలోచించు. నీవు అలసట లేకుండా ముల్లోకాలను కూడా చాలాసార్లు ఓడించావు. అప్పుడు నీకు కోపమే లేదు. ఇప్పుడు నీకంటే చాలా తక్కువ వాడినైనటువంటి నాపై కోపం వల్ల నీకు కలిగేటువంటి లాభం ఏమి? ఇలా శాంతంగా మాట్లాడినటువంటి ఆ బ్రాహ్మణుని మాటల యొక్క విని రాక్షసుడు ఇలా అంటున్నాడు, ఓరి పాపి, నీవు నా పుత్రుడికి విష్ణు స్తోత్రం నేర్పించానని గురువుతో పలికి నిర్దోషి అయినటువంటి కుమారునితో ఈ విధంగా అంటున్నాడు హిరణ్యకశిపుడు. ఓ కుమారా, నీవు నా కుమారుడి, నీకు ఈ మందబుద్ధి ఎలా వచ్చిందయ్యా? నీకు ఈ బ్రాహ్మణులే విష్ణుపక్షమందు ఉన్నటువంటి వారు, ఇది వారు చేసినటువంటి పనే. మూర్ఖుడా, ఈనాటి నుండి కూడా ఈ పొగరబోతు బ్రాహ్మణుల యొక్క సాంగత్యాన్ని విడిచిపెట్టు. వీరి సాంగత్యం మంచిది కాదు. వీరే నీ యొక్క తేజస్సును మరుగుపరుస్తున్నారు. ఎవరితో కలిసి ఉంటే వారి గుణములే మనకు వస్తాయి. మణి దుర్గంధ స్థలంలో పెడితే ఆ మణికి ఆవాసనే వస్తుంది. బుద్ధిమంతుడైనటువంటి వాడు తన వంశాభివృద్ధి కొరకు తన వారిని ఆశ్రయించాలి. విష్ణుపక్షంలో ఉండేటువంటి వారిని నశింపజేయడం నా కుమారునికి తగినటువంటి పని. కానీ ఈ పని మాని విపరీతమైనటువంటి విష్ణునామస్మరణ చేస్తూ విష్ణువుని భజిస్తూ ఉన్నాడు, విష్ణు భజన చేస్తున్నాడు ఈ ప్రహ్లాదుడు. ఓరి మందబుద్ధి, స్వయంగా నేను విష్ణువును సేవిస్తున్నందుకు నేను సిగ్గుపడుతున్నాను. నీవు కూడా సిగ్గుపడవలసినటువంటి పని ఇది. ప్రపంచానికి రాజైనటువంటి నన్ను విడిచి ఇతరులను ప్రభువుగా తలుస్తున్నావు. ఓ కుమారా, ఓ వత్సా, విను. సూర్యుడు వీరుడైనటువంటి వాడు ఐశ్వర్యాన్ని అనుభవిస్తాడు. అతడే ప్రభువు మహేశ్వరుడు. నీవు కూడా నావలే ముల్లోకాలను జయించినటువంటి వాడు అందరికీ కూడా ప్రభువు అవుతాడు. కాబట్టి ఈ మందబుద్ధిని వదిలి వంశానికి తగినటువంటి వీరత్వాన్ని, శూరత్వాన్ని కూడా చూపించు. నీ అధైర్యాన్ని చూచి ఇతరులు నిన్ను సంహరించవచ్చు, పరిహసించవచ్చు.
అని ఆ హిరణ్యకశిపుడు అంటున్నాడు. ఈ రాక్షసుడు దేవతలను స్తుతించడం పిల్లి ఎలుకను పొగిడినట్టుగా ఉంది అని అన్నాడు. నెమలి సర్పాలను మెచ్చుకున్నట్లుగా ఉంది అన్నాడు ఆ హిరణ్యకశిపుడు. బుద్ధిహీనులు గొప్ప సంపదను కలిగి ఉండి కూడా బిచ్చగాడిలాగా నివసిస్తూ ఉంటారు. స్తోత్రం చేయబడదగినటువంటి నా పుత్రుడు నీచుడిలా స్తోత్రం చేసేవారిని పొగుడుతున్నాడు. ఓరి మూర్ఖుడా, నా ఐశ్వర్యాన్ని చూచి కూడా నా ఎదుట విష్ణువుని పొగుడుతున్నావే, గౌరవింపతగినటువంటి ఆ శ్రీహరిని పొగుడుట హాస్యాస్పదమని పలికి కోపించి భయంకరుడి కుటిలంగా చూస్తూ ఆ హిరణ్యకశిపుడు ఆ ప్రహ్లాదుడి యొక్క గురువును వణుకున్నట్లు చేస్తూ భయంతో కోపంతో అతన్ని గద్దించి పరిహసించి ఆ గురువుని వెళ్ళు వెళ్ళు ఓ బ్రాహ్మణ పశువ, నా పుత్రుడికి బాగా నేర్పమని పలకగా బ్రాహ్మణుడు తమ అనుగ్రహం అంటూ అక్కడి నుంచి నిష్క్రమించాడు. ఆ యొక్క బ్రాహ్మణుడి ఇంటికి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి కూడా విష్ణుమూర్తిని విడిచి రాక్షసరాజుని అనుసరించడం మొదలుపెట్టాడు ఆ బ్రాహ్మణుడు. పొట్టకూడి కోసం ఆశించేటువంటి వారు, ఆశ గలవారు ఏ పనిని చెయ్యరు. కానీ సర్వలోకములకు ప్రభు అయినటువంటి వాడు, ఆ అనంతుడైనటువంటి ఆ విష్ణుమూర్తి యొక్క నామస్మరణ గొప్పదని కూడా ప్రహ్లాదుడు తన గురువులందరికీ కూడా తెలియజేస్తున్నాడు. అనంత అనంత దేవేశ అనంత వరదాయక అనంత దుఃఖనాశాయ అనంత రోగనాశాయ అనంత బాధానాశాయ అనంతాయ నమో నమః. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ నమః. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ శ్రీ గోవిందాయ నమో నమః. హిరణ్యకశిపుం యస్య కోపాగ్నౌ జలభాయ తథా సర్వాంతర్వ్యాపిని శ్రీమన్నృసింహాయ మంగళం జయ జయ శ్రీలక్ష్మీ నృసింహాయ దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.